నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కానూన్లో మనం చూసుకుంటే రెసిడెన్సీ వ్యవహారాల విభాగాన్ని సందర్శించి స్టాంప్ వేయించుకొని టికెట్ తీసుకొని అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. అలాగే ఈ యొక్క జూన్ 30 తర్వాత కువైట్లో అయితే మనము కానూన్ ముగిసింది. జూలై 1 నుంచి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో నిర్వహించినప్పుడు వందల సంఖ్యలో ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అరెస్టు చేసిన ప్రవాసులను ఎక్కడ ఉంచుతారు, ఎన్ని రోజుల్లో కువైట్ నుంచి తమ దేశాలకు పంపిస్తారు? ముఖ్యంగా మన భారతీయులు అడుగుతూ ఉన్న ప్రశ్న ఏంటంటే, అరెస్టు చేస్తూ ఉన్న ప్రవాసులను ఏం చేస్తూ ఉన్నారు, అలాగే వారిని ఇండియాకు ఎన్ని రోజుల్లో బహిష్కరిస్తారని చెప్పి అడుగుతూ ఉన్నారన్న. చాలా మంది వాళ్ళ యొక్క స్నేహితులను కానీ బంధువులను కానీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఎన్ని రోజులకి ఇంటికి వెళతారని చెప్పి వాళ్ళ యొక్క కుటుంబాలకు తెలపాలంటే ఎన్ని రోజులని చెప్పేసి చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్ దేశం అయితే మునుపటిలాగా వారం రోజులు, 10 రోజులు, నెలల కొద్ది అయితే పెట్టుకోవడం లేదన్నా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి, కువైట్ మొదటి ఉప ప్రధాన మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించండి. తనిఖీలు నిర్వహించిన తర్వాత ప్రవాసులను అరెస్టు చేస్తారు. అరెస్టు చేసిన తర్వాత వాళ్ళ కోసం ప్రత్యేకంగా 4 వసతి కేంద్రాలు, షెల్టర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క షెల్టర్లలో వాళ్ళను ఉంచి వాళ్లకు భోజనం కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకొని ఆయా ఎంబసీల సహకారంతో ఏ దేశానికి సంబంధించిన ప్రవాసుడు ఉంటే, ప్రస్తుతానికి భారతీయులైతే ఇండియన్ ఎంబసీ సహకారంతో వాళ్ళ యొక్క వివరాలన్నీ తెలుసుకొని వాళ్ళ యొక్క యజమానిని సంప్రదించి విమాన టికెట్ తీసుకొని వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. ఈ యొక్క ప్రక్రియ కేవలం 4 రోజుల్లో మాత్రమే ముగుస్తుందని చెప్పి అరెస్టు చేసిన ప్రవాసులందరినీ 4 రోజుల లోపే కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ స్థానిక మీడియాకు పేర్కొంది. మరి 4 రోజుల్లో ప్రవాసులను, మన భారతీయులను బహిష్కరిస్తుందో లేదో వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే అరెస్ట్ అయిన తర్వాత జైల్లో పెట్టకుండా వసతి కేంద్రాల్లో అయితే పెడుతూ ఉన్నారు. దీంతో చాలా మంది ఇంటికి ఎప్పుడు వెళతారు, పోలీసులు అరెస్టు చేశారని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క విషయాన్ని వెల్లడించారన్న. 4 రోజుల్లో అయితే పంపిస్తామంటూ ఉన్నారు. మరి పంపిస్తారో లేదో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.